నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు మా వీధి మొత్తాన్ని. ఎవరైనా మెయిన్ రోడ్డు, కెనాల్ రోడ్డు మీద నుండి వచ్చినట్టయితే కనుక మా సందులోకి ఎంటర్ అవ్వగానే ఒక 10 అడుగులు వేయగానే మీకైతే కుసుమ హర్నాథ్ అనే మార్కెటింగ్, కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డు అనే ఒక సందులో కనిపిస్తుందండి. ఆ సందు లోపలికి రాగానే ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అని మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మావే. అవన్నీ కూడా అంటే ఎవరికైనా ప్యాంట్ షర్ట్స్ క్లాత్ కావాలంటే హోల్సేల్ గా కూడా మా దగ్గర దొరుకుతుందండి ప్యాంట్ షర్ట్స్ కి. ఆ లోపలికి ఇంకా సిరి నక్షత్ర సిల్క్స్ మాది. ఇక్కడ మాకు వచ్చేసి ఎవరైనా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అన్నది చాలా త్వర త్వరగా అయిపోతూ ఉంటది. ఐటమ్స్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి. అందువల్ల కాల్ చేసి రండి. లేదంటే లొకేషన్ తెలియకపోయినా మాకు కాల్ చేశారనుకోండి, మీరు ఎక్కడున్నా సరే మేము ఎగ్జాక్ట్ లొకేషన్ మా కుర్రోని పంపించడం, మా షాప్ దగ్గర తెప్పించుకోవడం అదేనా చేస్తాము. లేదంటే మీరు నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. అది పట్టుకుని మీరు షాప్ దగ్గరకు వచ్చేయచ్చు.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి హోల్సేలర్స్ కి, రీసేలర్స్ వాళ్ళకి మంచి లాభాలు వచ్చే ఐటమ్ మేడం. ఇది ఫస్ట్ ప్రెసెంట్ వచ్చేసి నైటీస్. ఇది చాలా రోజుల నుంచి చాలా కస్టమర్స్ అడుగుతున్నారు రీసేలర్స్ వాళ్ళు, మంచి రీజనబుల్ కాస్ట్ లో, తక్కువ రేట్ లో, క్వాలిటీ మంచిగా ఉండేలా నైటీస్ తెప్పిమని. వాళ్ళ కోసం తెప్పించాము.
ఓకే.
140 రూపీస్ కే మనకి నైటీ మేడం ఇది.
ఓహో, 140 rupees only.
140 rupees కే నైటీ. మీకు ఫస్ట్ రేట్ చెప్పేస్తున్నాను. ఇవన్నీ కూడా రీసేలర్స్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది, బాగా అమ్ముకోవచ్చు ఈ ఐటమ్స్ ని.
ఓకే,
ఇదండి.
ఫ్రీ సైజ్ లా ఉంది కదండి.
ఇది XXL size వాళ్ళ వరకు సరిపోయేలాగా వస్తుందండి. అంటే వీటిలో అన్ని XXL సరిపోయేదని కాదు, వీటిలో రకరకాలు ఒక్కొక్కటి ఒక్కొక్క సైజు. ఇదండి XL నుండి XXL వాళ్ళ వరకు అనుకోండి.
ఓకే
ఇదిగోండి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ వస్తుంది.
ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ వస్తుంది.
దీని ప్లస్ పాకెట్ వస్తుంది. ఇదండి మేడం, డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చాలా వెరైటీస్ వస్తాయి. ఇవన్నీ కూడా బండిల్ బండిల్ ప్యాక్ గా వస్తాయి. ఇదండి ఇలా ఇప్పుడు వచ్చేసి ఇదే డిజైన్ ఉంది కదా, సేమ్ ఇదే డిజైన్ లో మనకి ఒక 5-6 కలర్స్ ఇది ఉంది. ఇప్పుడు XL size వాళ్ళకి ఇదండి. అంటే XL to XXL అయినా మనం XL వాళ్ళకని చెప్తాము.
okay, అవును, ఇది కొంచెం చిన్న సైజ్ ఉంది.
దాన్ని బట్టి రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే బండిల్ బండిల్ గా తీసుకుంటారు కాబట్టి ఆ బండిల్స్ లో వాళ్ళు డివైడ్ చేసుకుని వాళ్ళు సేల్ చేసుకుంటారు. ఇదండి ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి 5 కలర్స్ వస్తాయి.
ఓకే, కలర్స్.
ఈ 5 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే,
సేమ్ ఇలానే ఇంకా వేరే డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి
ఈ డిజైన్ లో ఇవి కలర్స్.
ఈ డిజైన్ లో ఇవో 5 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇదే ఇలాగ అన్ని కూడా ఇవి రీసెలర్స్ వాళ్ళకి చాలా అంటే చాలా ఆఫర్ రేట్ అండి. ఇది 140 రూపాయలు అంటే క్వాలిటీ కూడా బాగుండిద్ది. ఇది ఎవరైనా ఓన్ పర్పస్ తీసుకోవాలంటే కనుక ఇవి చూసుకోండి, మనకి 140 రూపీస్ రేట్ ని బట్టి క్వాలిటీ ఉంటది.
ఓకే.
ఇది డైలీ మీరు రఫ్ అండ్ టఫ్ వాడేసుకుంటాం అనుకుంటే అప్పుడు ఇది తీసుకోవచ్చు, అంటే వాళ్ళకి యూజ్ అవుద్ది. అంటే కొంచెం హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని తీసుకోవడం కంటే కూడా 140 రూపీస్ రేట్ ని బట్టి క్వాలిటీ ఇది.
ఓకే, అవును
ఇది ఏంటంటే రీసెలర్స్ వాళ్ళకి కొంచెం అందుబాటు రేట్ లో ఇళ్ళ కాడ అమ్ముకోవడానికి అట్లా బాగుంటుంది అని చెప్పి ఈ ఐటమ్స్ తెప్పించాము.
అవును. ఓకే.
రీసెలర్స్ చాలా మంది అడగడం వల్ల తెప్పించాము ఈ ఐటమ్ కూడా. ఇదండి జస్ట్ 140 రూపాయలు పడుతుంది. క్వాలిటీ బాగుంటది. వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
ఓకే.
ఎవరికైనా బండిల్ గా కావాలంటే ఇలా బండిల్ గా బండిల్ గా పంపిస్తాము.
ఎన్ని పీస్ అన్నది మీరు వాట్సాప్ లో పెట్టేసేయండి. అంటే 140 రూపీస్ ఇన్ని పీసెస్ లేదా పలానా శారీస్ ఇన్ని పీసెస్ అలా పెట్టేసేసేయండి. కాల్స్ అన్నది అయితే కొంచెం చేయొద్దండి దయచేసి. చాలా మంది లొకేషన్స్ తెలియక వెతుక్కుంటా కాల్స్ చేస్తున్నారు. ఈ మధ్యలో కాల్స్ నార్మల్ కాల్స్ చేయడం వల్ల ఏంటంటే అందుకోలేకపోతున్నాం అందరినీ.
మరి మిస్ అయిపోతుంది. Okay, 140 rupees only. Next collection అండి.
ఇప్పుడంతా కూడా మనకి handloom digital saris madam, handloom Dolo అంటారు వీటన్నిటిని కూడా. మనకి వీటిలో హ్యాండ్లూమ్ డోలో అని ఎందుకంటున్నామంటే మీకు ఐటమ్ కూడా చూపిస్తాను, అసలు వెరైటీ ఏంటన్నది. మీకు వీటిలో ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. ఇదిగోండి,
ఓకే.
పీస్ అయితే మాత్రం చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ సూపర్ ఉండింది. అందులో మనకు వచ్చే డిజైన్స్ కూడా చూడండి, చాలా ట్రెండింగ్ మోడల్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
అవును. ఓకే.
పళ్ళు చూసారా, సింపుల్ లుకింగ్ తో చాలా క్లాసిక్ ఉంది. ఇప్పుడు శారీ మొత్తం చూడండి, ఇదిగోండి డిజిటల్ మోడల్స్ ఎంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్ అయితే.
అవును, డిఫరెంట్ ఉంది డిజైన్, ట్రెండీగా ఉంటుంది చక్కగా.
అవును మేడం,
ఎప్పుడు ఫ్లవర్స్ ఇవి కాకుండా ఇది ఒక రెయిన్బో డిజైన్ లా వచ్చింది కదా.
అసలు ఫ్లవర్ మోడల్ అన్నది కాదండి, ఇదంతా కూడా మనకి మార్బుల్ డిజైన్ స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా. ఇదండి బ్లౌజ్ చూడండి, మనకి పళ్ళు కాంబినేషన్ తగ్గట్టుగానే మనకి బ్లౌజ్ కూడా వచ్చింది.
అవును. క్లాసీ కలర్ వచ్చింది.
ఇదైతే కనుక మొత్తం మనకి డిజిటల్ ప్రింటెడ్. అండ్ మీకు ఫస్ట్ ఫస్ట్ మీకు చెప్పాం కదండి హ్యాండ్లూమ్ డోలో అని.
అవును.
ఇదండి శారీ మొత్తాన్ని మనకి సీక్వెన్స్ వస్తాయి. ఈ సీక్వెన్స్ స్ట్రైప్స్ ఉన్నాయి చూసారా, అదంతా కూడా మనకి హ్యాండ్లూమ్ అంటారు.
అవును.
క్లాత్ వచ్చేసి డోలో, అందువల్ల మనకి హ్యాండ్లూమ్ డోలో శారీస్ అంటాం వీటన్నిటిని కూడా.
ఓకే. ఓకే.
వీటిల్లో ఈ సీక్వెన్స్ లైన్స్ చాలా హైలైట్ వెరైటీ అండి. ఇప్పుడు బాగా వాడుతున్నారు ఈ స్టైల్స్ వచ్చి.
ఎంత అండి ఇప్పుడు ఇది ప్రైస్?
ఇది జనరల్ గా మీకు బాక్స్ ప్యాకింగ్ అయితే కనుక 700 రూపాయల పైన శారీస్ మేడం. వీటిలో చాలా వెరైటీస్ ఉంటాయి. 700 రూపాయల శారీ, కానీ మనం ఏంటంటే ఆఫర్ కి ఇస్తున్నాం, 375 రూపాయలకి ఇస్తున్నాం.
375 rupees only.
అవును మేడం, 375 రూపీస్కి ఇస్తున్నాము.
Okay.
ఇదండి ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా పళ్ళు.
బాగుందండి.
మనకి కింద శారీ మొత్తానికి హోలీ డిజైన్ వస్తుంది. హోలీ కలర్ కాంబినేషన్ వచ్చేసి పైనంతా మనకి జిగ్జాగ్ రాంబస్ డిజైన్ లో వచ్చింది డైమండ్ షేప్ లో. ఇదండి మనకి శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింటెడ్ కాబట్టి డిజైన్స్ అయితే మాత్రం చాలా హైలైట్ ఉంటాయి.
ఓకే.
మీకు చూసినట్టయితే ఇదంతా కూడా ఒక ఆయిల్ ప్రింటెడ్, మనకి ఆయిల్ పెయింట్ ఎలా వస్తున్నాయో ఆ స్టైల్లో వస్తాయి మోడల్స్ అన్ని కూడా.
ఓకే. అవునవును, ఆయిల్ పెయింట్ ఎలా ఉంటుందో అలా ఉంది.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే. బ్లౌజ్.
వీటిలోనే ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తున్నాం ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్. జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నాం, అంటే ఏ మోడల్స్ వస్తాయి ఎలా వస్తాయి ఏంటని. వీటిలో అన్ని ఏ శారీకి ఆ శారీ ఓపెన్ చేస్తే దేని లుక్ దానిదే.
ఓకే.
ఇదండి ఇది ఇంకొక వెరైటీ. ఇది వచ్చేసి మనకి వుడెన్ స్టైల్లో వస్తుంది ఇదంతా కూడా.
అవును, కలర్ కూడా సేమ్ అట్లానే ఉంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు. శారీ మొత్తం చూడండి ఇది ఎంత బాగుందో. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే నంబర్ 1 ఉంటాయి.
అవును,
మీకు అంటే రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక బండిల్ బండిల్ పంపించేస్తాం.
బాగున్నాయండి.
మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పండి, మీకు అన్ని డిజైన్స్ మంచి డిజైన్స్ కలిసేలాగా మేమే సెలెక్ట్ చేసి మంచిగా పంపిస్తాము.
ఓకే.
బండిల్కి వచ్చేసి 6 పీసెస్ are 8 pieces అలా వస్తాయి. లేదు ఓన్ పర్పస్ కావాలి, సింగిల్ పీసెస్ కావాలి అనుకునే వాళ్ళు ఏంటంటే మీకు ఏ కలర్ కావాలి ఏ మోడల్ కావాలన్నా చెప్పండి. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసాము, ఓపెన్ చేసిన సేమ్ శారీ దొరకదు. ఎందుకంటే వీడియో వచ్చిన మనకి 5 మినిట్స్ 10 మినిట్స్ లోనే ఖచ్చితంగా చాలా మంది బుకింగ్స్ చేసుకునే ఉంటారు.
అవును, అయిపోతూ ఉంటాయిగా.
అందులో మా వీడియో కోసం చాలా మంది వెయిటింగ్ చేస్తూ ఉంటారు కూడా. వాళ్ళు ఏంటంటే ముందే ఆర్డర్ చేసేసుకుంటారు కాబట్టి సేమ్ అదే దొరకదు. ఇంకా చాలా వెరైటీస్ ఉంటే వాటిలో సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
మళ్ళీ ఈ ఐటమ్స్ కోసం చాలా మంది చూసిన తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత, 1 వీక్ తర్వాత వచ్చి ఈ ఐటమ్స్ అడుగుతున్నారు.
అప్పటి వరకు ఉండవు కదా.
మాది హోల్సేల్ షాపు, మేము ముందే చెప్తున్నాం, మాది హోల్సేల్ షాపు. స్టాక్ అన్నది ఎంత వరకు ఉంటే కూడా మేమే చెప్పలేం.
అవును,
ఏంటి ఇప్పుడు మీరు బుకింగ్ చేసుకుంటారు, ఈవినింగ్ లోపు మాకు హోల్సేల్ పార్టీలు వచ్చారంటే కనుక వాళ్ళు బండిల్ బండిల్ ఎత్తేస్తారు.
అయిపోతాయి కదా.
దానివల్ల మాకు స్టాక్ అనేది ఎమ్మని చేతులు మారుతూనే ఉంటుంది మాకు.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇలా బండిల్స్ గా కావాలంటే బండిల్స్ పంపిస్తాం. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి బండిల్ మీకు ఓపెన్ చేయాలి కానీ.
అవును.
ఇక్కడ మీకు చూపించిన కలర్ కాంబినేషన్స్ అన్ని దీంట్లో ఉంటాయి. ఏ పీస్ అయినా తీసుకోండి, 375 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇదిగోండి,
ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్. ఇలా బండిల్స్ లో చాలా వెరైటీస్ వస్తాయి. సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్, అది మీకు ఎన్ని పీస్ ఓన్ పర్పస్ కావాలి, ఎన్ని పీస్ కావాలి చెప్పండి. మా దగ్గర ఉన్న మోడల్స్ మీకు ఫోటో పెడతాం. పేమెంట్ అన్నది ముందే పే చేయాలండి. ఆన్లైన్ పేమెంట్స్ ఉంటే courier charges extra.
Okay. 375.
375 rupees handloom Dolo digital printed.
Okay. Next collection అండి.
ఇప్పుడంతా కూడా మనకి మంచి ఆఫర్ లో పట్టు శారీస్ మేడం. ఇదంతా కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ పట్టు అంటారు. అది కూడా ఓన్లీ 4 కలర్స్.
ఓకే.
ఇదండి, ఈ 4 కలర్స్ మాత్రమే మన కస్టమర్స్ కి ఏదైతే మంచిగా కలర్స్ సెట్ అవుతాయి, మనకి బాగా బాగా వెళ్తాయి, రీసెలర్స్ వాళ్ళు అమ్ముకోవడానికి బాగా సేల్ అవుతాయి అన్నది కలర్స్ వరకే తెప్పించాము.
ఏ కలర్ కి ఆ కలరే హైలైట్ అండి.
ఓన్లీ 4 కలర్స్. ఇదైతే ఫస్ట్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ అండ్ గోల్డ్.
ఓకే.
ఇది వచ్చేసి green colour combination, green and gold mixing.
చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి పింక్ అండ్ గోల్డ్, ఇది వైలెట్ అండ్ గోల్డ్.
ఓకే.
ఇలా మొత్తం 4 కలర్స్ మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదే మేడం, ఇదంతా కూడా మనకి 950 రూపాయల శారీస్ మేడం, బాక్స్ ప్యాకింగ్ తో వస్తాయి. ఇదండి, ఇప్పుడు ఏంటంటే మనం బాక్స్ ప్యాకింగ్ అనేది తెప్పిలా, బాక్సెస్ బ్రేక్ అయిపోతున్నాయి. మేము పైన కంపెనీ నుండి తెప్పించాలంటే ట్రాన్స్పోర్ట్స్ చాలా రోజులకు వస్తాయి కదా, అవి బ్రేక్ అయిపోతుందని బాక్స్ లేకుండా తెప్పించాము.
అవును. అవును.
ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పళ్ళు,
ఓకే. ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి, షైనింగ్ అది ఎంత బాగుంటుందో,
కానీ అసలు సూపర్ లుక్ అండి, చాలా బాగుంది సారీ.
చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇదండి మేడం, ఇదంతా మనకి పట్టు శారీస్ అంటే బాక్స్ లో ఉంటేనే కాదు, మన కస్టమర్స్ క్వాలిటీ తెలుసు కాబట్టి ఇలా మనం లూజ్ చూపించిన తీసుకుంటారని చెప్పి మనం లూజ్ ప్యాకింగ్ తోనే చూపించేస్తున్నాము.
మంచి లుక్ ఉంది. అవును. అవును. బాక్స్ అంటే శారీ ఓపెన్ చేసే బాక్స్ ఏం చేసుకుంటారు ఇంకా.
అది మనం యూజ్ చేసుకునేటప్పుడు ఇంక బాక్స్ వేస్ట్ కాబట్టి పక్కన పడేస్తాం కాబట్టి ఏంటంటే గిఫ్ట్ కి ఏదైనా కావాలన్నప్పుడు పనికి వస్తుంది బాక్స్.
అవును. అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే. చాలా బాగుందండి అసలు.
ఇదండి శారీ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసింది వైలెట్. వైలెట్ మీకు ఇలా ఉందంటే ఇంకా తర్వాత ఇంకా 3 షేడ్స్ ఉన్నాయి, అవి ఇంకా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
అవును.
ఇదిగోండి,
ఓకే.
మీకు ఏంటంటే జస్ట్ ఇది ఒక శాంపిల్, బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, శారీ మొత్తం ఎంత వీవింగ్ వస్తుంది అని చూపించడం కోసం ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నాము.
బాగుంది.
ఇదండి, వాటిలోనే మనకి ఇది వచ్చేసి ఆరెంజ్ కదా, ఒకసారి మీకు పళ్ళు ఎలా వస్తుందో జస్ట్ చూపిస్తాను అంతే. ఇదిగోండి,
నిజంగా మంచి పట్టు శారీస్ లుక్ అయితే ఉన్నాయండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. అండ్ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి.
బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఇలా చూస్తే ఇంకా బాగుంటది, మనకి లైవ్ లో చూస్తే కనుక ఇంకా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఏంటంటే మనం ఓపెన్ చేయాలి కొంచెం శారీ కొంచెం ఓపెన్ చేస్తే బాగుంటాయి.
అవును.
కానీ షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే మాకు రీసెల్లర్స్ కాబట్టి ఓపెన్ చేస్తే నలిగిపోతాయి అని చెప్పి మేమైతే ఓపెన్ చేయట్లేదు అన్ని, అంటే షాప్ దగ్గర కస్టమర్ చూపించాలన్నా.
అవునవును. అవును.
అందుకే మీకు మొత్తం చూసుకోండి దీంట్లో వీడియో మొత్తం.
మొత్తం ఐటమ్ అసలు ఎలా వస్తుందో అన్ని వీటిలో చూపించేస్తాం కాబట్టి షాప్ దగ్గరకు వచ్చినప్పుడు జస్ట్ ఆ చీర కావాలని చెప్పి తీసేసుకోవచ్చు మీరు. ఇంకా మళ్ళా మళ్ళీ ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి కూడా ఓపెన్ చేసి చూడకుండా పని అయిపోద్ది మీకు కూడా.
ఓకే. అవును.
ఇదండి దీంట్లోనే గ్రీన్ కలర్.
ఈ గ్రీన్ కూడా బాగుంటుందండి అసలు.
గ్రీన్ కూడా చూసారు ఎంత బాగుందో. మనం వైలెట్ వైలెట్ అనుకున్నాం, ఆరెంజ్ ఆరెంజ్ అనుకున్నాం, గ్రీన్ గ్రీన్, దేనికి అదే అసలు ఇవన్నీ ఇదే.
అవును, గ్రీన్ గ్రీన్. అవును,
అందులో మేము స్పెషల్ గా సెలెక్ట్ చేసిన కలర్స్ మేడం, ఈ 4 కలర్సే కావాలి మనకని చెప్పి తెప్పించుకున్నాం.
మంచి లుక్.
ఇది పళ్ళు, ఇదండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి శారీ, శారీ మొత్తం కూడా ఇది కాంబినేషన్.
ఓకే.
నెక్స్ట్ దీంట్లోనే మనకి పింక్ కలర్.
పింక్ ఇంకా చెప్పక్కర్లేదు.
అసలు ఇంకా మెయిన్ గ్లేజింగ్ లో హైలైట్ ఫస్ట్ ఉంటుందండి ఇదే.
అవును.
ఇదే
ఓకే, ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు.
అది పళ్ళు మేడం ఇది. ఇదండి, ఇది వచ్చేసి శారీ మొత్తం ఇది.
Sari. ఓకే,
ఇది
శారీ టోటల్ లుక్ అండి, భలే ఉంది అసలు, మంచి లుక్.
పింక్ కలర్ మొత్తం 4 కలర్ కాంబినేషన్స్. మనం ప్రెసెంట్ ఇస్తున్న ఆఫర్ కూడా చాలా బాగుంటది.
ఎంతండి?
ఇది మీకు ఫస్ట్ లో చెప్పాను 950 రూపీస్ శారీస్ మేడం. ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్ వస్తే మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్ కి ఇస్తున్నాం ఇప్పుడు జస్ట్ 650 రూపాయలకి ఇస్తున్నాం.
ఓకే. 650 rupees only.
650 rupees కి.
ఓకే.
ఐటమ్ చూడండి ఎంత బాగుంటుందో. మీకు ఈ పట్టు శారీస్ లో మనం లాస్ట్ టైం చూపించిన ఐటమ్ అది వేరే వస్తుంది. మనకి ఏంటంటే ఎప్పటికప్పుడు వీవింగ్స్ మారిపోతుంటాయి. ఇప్పుడు మేము హోల్సేలర్స్ కి రీసేలర్స్ వాళ్ళకి ఇస్తున్నాం. లాస్ట్ టైం ఇచ్చిన ఐటమ్ ఇప్పుడు మళ్ళీ మేము తెప్పించినా సరే మా హోల్సేలర్స్ వాళ్ళు తీసుకోరు. లాస్ట్ టైం అమ్మేసాం భయ్యా, అప్పుడు మళ్ళీ ఏంటి అని అంటారు.
అవును.
అందుకని మా దగ్గర ఎప్పటికి ఐటమ్ అప్పుడు మారిపోతుంటది, వీక్ వీక్ చేంజ్ అయిపోతుంటది మా ఐటమ్ ఇది.
ఓకే.
అందుకే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటాము. రేట్స్ కూడా ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ తోనే ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఇది వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుంది.
బాగున్నాయి.
4 కలర్స్ వస్తాయి. ఇదండి, ఇలా బండిల్స్ గా కావాలంటే బండిల్ గా పంపించేస్తాం.
650 rupees only.
650. ఇలా 4 Pieces colours chart bundle గా వచ్చేస్తాయి.
Okay.
ఇలా మీకు ఎన్ని బండిల్స్ గా కావాలంటే అన్ని బండిల్స్. అంటే రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు, ఒక 2 బండిల్స్ 3 సెట్స్ అలా వేసేయమంటారు, బాగా వెళ్తాయి, సేల్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అలా కావాలంటే అలా వేసి పంపించేస్తాం.
అవును. అవును.
ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా ప్యూర్ కాటన్ నైటీస్ మేడం. ఇది మనకి ప్యూర్ కాటన్ అంటే ప్యూర్ కాటన్ వస్తుంది. వీటిలో డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చూడండి చాలా బాగుంటది. అండ్ వీటికి అంతా కూడా మనకి ఇలాగా కుచ్చులు డిజైన్ స్టైల్ అయితే వస్తుంది. థ్రెడ్ వర్క్ చేసేసి కుచ్చు అయితే వస్తుంది. మీకు అది ఓపెన్ చేసి చూపిస్తా ఏ మోడల్ వస్తుంది ఎలా వస్తుంది అన్నది.
ఓకే.
ఫస్ట్ అయితే ఒకటి మోడల్ చూపిస్తాను జస్ట్.
ఓకే.
ఇదే మేడం, ఇది మనకి మొత్తం నైటీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇదే
ఓకే. ఫ్రిల్స్ వస్తాయి పైన వచ్చేసి.
అవును, ఫ్రంట్ బటన్ వస్తుందండి, ఇక్కడ బటన్ వస్తుంది, జిప్ వస్తుంది మేడం.
ఓకే, ఫ్రంట్ బటన్ వస్తుంది. ఓకే, జిప్పా?
ఇది ఆ జిప్ అండి ఇది. ఇదే ఇదైతే మనకి క్లాత్ అయితే కనుక ప్యూర్ కాటన్ వస్తుంది.
బాగుందండి.
అది కూడా మనకి మాయా కంపెనీ ఇది.
కాటన్.
క్లాత్ అయితే మాత్రం చాలా హెవీ,
ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ సైజెస్ కూడా మనకి XXL వాళ్ళకి సరిపోద్ది కదండి ఇది.
సరిపోతుంది.
XXL సరిపోతుంది, క్వాలిటీ బాగుంటది. వీటిలో డిజైన్స్ వస్తాయి, సేమ్ మనకి ఇదే డిజైన్ లో మనకి కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి మొత్తం 5 కలర్స్ చార్ట్ వస్తుంది ఇది.
ఓకే, వీటిలో కలర్స్.
ఇది ఇలా 5 కలర్స్ చార్ట్. వీటిలోనే మనకి ఇలా డార్క్ కలర్ కాంబినేషన్ కావాలంటే ఇదిగోండి, ఇది డార్క్ కలర్ కాంబినేషన్. వీటిలో కూడా మనకి ఇలా 5 కలర్స్ వస్తాయి. ఇదండి ఈ మోడల్ చూడండి.
ఎంతండి ఇవి ప్రైస్?
ఇది జనరల్ గా అయితే కనుక మీకు బయట అంతా 400 రూపీస్, 450 రూపీస్ అలా పైన దొరుకుతూ ఉంటాయి మీకు. అంటే ఈ క్లాత్ కావాలంటే ఈ కంపెనీ ఇది.
ఓకే.
కానీ మనం ప్రెసెంట్ ఇచ్చే రేట్ వచ్చేసి 299 రూపీస్, అంటే మీకు 300 పడుతుంది. 299 రూపీస్ కి ప్యూర్ కాటన్ నైటీ. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంటది.
అవును, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇదేంటి మనకి ఈ ఐటమ్స్ కోసం చాలా మంది లాస్ట్ టైం యూజ్ చేసిన వాళ్ళు అయితే మళ్ళీ మళ్ళీ వచ్చి ఈ ఐటమ్ అడిగారు. ప్రత్యేకంగా చాలా దూరం నుండి ఈ కాటన్ నైటీస్ కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అందుకని వాళ్ళ కోసం ఈ శ్రావణ మాసం ఇదైతే అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఐటమ్ తెప్పించాం ఇది. ఇదిగోండి, వీటిలో అన్ని colour combinations. Black colour combination లో కావాలంటే ఇది ఒక్కటే కట్టు ఉందండి.
designs. ఓకే, బ్లాక్ మీద మనకి కలర్స్ వస్తాయి.
బ్లాక్ లో ఓన్లీ 5 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ.
ఓకే, ఇప్పుడు ఏదైనా 299.
ఏదైనా సరే 299 రూపీస్. ఏ మోడల్ అయినా తీసుకోండి, ఏ వెరైటీ అయినా తీసుకోండి. ఇదండి, ఇవన్నీ 299. మాకేంటంటే రీసెలర్స్ వాళ్ళు ఎక్కువ మంది కస్టమర్స్ కాబట్టి ఈ ఐటమ్స్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటాయి. ఇవి కాటన్ నైటీస్ అంటే ఎనీ టైం ఎవరైనా సరే తీసుకునేదే కాబట్టి తీసుకునే రీసెలర్స్ అందరూ కూడా బండిల్ గానే తీసుకుంటారు.
ఓకే. అవును.
అందులో rate reasonable rate, quality heavy, అందువల్ల బండిల్స్ తీసుకుంటారు కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతుంటది.
okay.
దానివల్ల కొంచెం చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ ఐటమ్స్ మళ్ళా ఉంటాయి వస్తాయని అనుకోవద్దు, ఎందుకంటే రేట్ అయినా పెరిగిపోవచ్చు, ఈ ఐటమ్స్ అయినా రాకపోవచ్చు.
అవును.
అందువల్ల కుదిరితే కొంచెం త్వరగా ఆర్డర్ చేసుకోండి. మీకు జస్ట్ ఏ కలర్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి.
ఓకే.
మోడల్ అది మంచిగా చూసి ఒక 5 పీసెస్ అనుకోండి, ఒక్కొక్క డిజైన్ నుండి ఒక్కొక్క మంచి కలర్ మేమే మంచి సెలెక్ట్ చేసి పంపిస్తాం.
ఓకే.
ఇదండి, డార్క్ కలర్ కావాలి, లైట్ కలర్ కావాలి పెట్టారనుకోండి, దాన్ని బట్టి మేమే పంపిస్తాం. ఏ పీస్ అయినా సరే 299 ప్యూర్ కాటన్ నైటీ వస్తుంది. ఇదిగోండి,
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తున్నారు.
ఇది కూడా XXL size వస్తుంది. ఇదిగోండి ఫ్రంట్, ఇదిగోండి ఇది బ్యాక్.
అవును. ఓకే, కాటన్ అయితే బాగుందండి, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడంతా కూడా మనకి చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి ఇది. లాస్ట్ టైం మనం చేసినప్పుడు అయితే కనుక 1 అవర్ లో స్టాక్ అయిపోయింది. 1 అవర్ లో స్టాక్ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు కూడా మనకి చెప్పలేకపోతున్నాం, కానీ స్టాక్ అయితే మాత్రం ఎక్కువ తెప్పించాము. ఎంత త్వరగా అయిపోయింది కూడా మేమే చెప్పలేము. ఇదండి, ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ ఐటమ్ లో హెవీ క్వాలిటీస్.
ఓకే.
మనకి దీంట్లో దాదాపుగా 700 రూపాయల నుండి 1000 రూపాయల శారీస్ కూడా దొరకచ్చు, అలా ఉంటాయి.
కాస్ట్లీ శారీస్ ఉన్నాయి.
కాస్ట్ ఐటమ్ రేంజ్ మొత్తం ఇదంతా కూడా అబోవ్ 500 ఐటమ్స్ అన్ని దీంట్లో ఉంటాయి.
ఓకే.
అంత చాలా rich look, grand look variety ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఇలా జస్ట్ ఇలా చూసేదానికంటే మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓపెన్ చేస్తే తెలుస్తుందండి.
ఇది
అవును. బాగుందండి. ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం. ఇదంతా కూడా మనకి వీవింగ్ తోనే వస్తుంది. క్లాత్ అయితే కనుక చాలా సూపర్ ఉంటది.
స్మూత్ ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా బాగుంది.
ఇదే మేడం, చాలా లైట్ వెయిట్. అసలు క్లాత్ అయితే మాత్రం ముందు చాలా అంటే చాలా స్మూత్. ఎక్కువ మంది ఈ వెరైటీని చూసి కొంచెం నిలబడుద్దేమో అంటే బుట్టలో నిలబడిద్ది అనుకుంటారు, కానీ అసలు అలా కాదండి, చాలా స్మూత్ ఉంటది.
అలా అని అనిపిస్తుంది. అవునవును, లేదు, స్మూత్ గానే ఉంది. ఓకే.
ఈజీ టు వేర్, comfort అసలు. ఇదిగోండి, చాలా స్మూత్, చాలా మెత్తగా ఉంటది క్లాత్ అయితే.
అవును అవును.
ఇది
ఓకే.
కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, మొత్తం కూడా మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్ మీద సిల్వర్ కలర్ వీవింగ్ తో స్మాల్ బుట్ట జరీ వీవింగ్, అదంతా కూడా మనకి జరీతోనే వస్తుంది ఆ బుట్ట డిజైన్ అంతా కూడా.
బుటీస్ గోల్డ్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు వస్తుంది.
కట్ చెంగు.
ఇది మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ కి మనకి స్ట్రైప్ సీక్వెన్స్ డిజైన్ లో వీవింగ్ తో వచ్చింది. ఇదండి హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్.
ఓకే.
ఇదండి ఈ శారీ మొత్తం లుక్ ఇది. మీకు ఇది ఏంటంటే ఇక్కడ ఈ పీస్ మనం ఇది చూపిస్తున్నామంటే సేమ్ దీనిలో కలర్స్ ఉంటాయని కానీ సేమ్ ఇదే పీస్ దొరికిద్దని కానీ అనుకోవద్దు.
ఓకే.
ఎందుకంటే జస్ట్ మేము ఒకటి శాంపిల్స్ కోసం చూపిస్తాం. ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా మోడల్స్ ఉంటాయి. దీంట్లోనే మనకి వైట్ కలర్స్ కూడా వచ్చినాయి. ఇదే వైట్స్ అయితే మాత్రం కొంచెం లిమిటెడ్ అని చెప్పాలి. ఇవన్నీ కూడా మనకి డ్యామేజ్ వస్తాయి, అది మేము ముందే చెప్పేస్తాం.
ఓకే.
డ్యామేజ్ అన్నది కంపల్సరీ అని అనుకుని తీసుకోండి.
ఓకే. ఇప్పుడు ఈ ఐటమ్ అంతా కూడా డ్యామేజ్ రావచ్చు.
ఒకవేళ డ్యామేజ్ లేకపోతే ఇవన్నీ ఎందుకంటే కాస్ట్ ఐటమ్స్ అండి. ఇప్పుడు మీకు ఇందాక ఓపెన్ చేసిన శారీ 900, ఇది 900 రూపాయలు.
అవునవును.
ఈ శారీ వచ్చేసి మనకి 850 రూపాయలు తక్కువ ఎక్కడా లేదు మీకు. ఇదండి మొత్తం పళ్ళు చూసారు కదా, వీవింగ్ ఎంత సూపర్ లుక్ ఉందో.
అవును. పళ్ళు అంతా రిచ్ గా ఉంది. అవును.
ఈ శారీ మొత్తము మనకి గోల్డ్ కలర్ జరీ వీవింగ్ వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఇదిగోండి బ్రాసో వీవింగ్.
ఓహో, థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది కదా చక్కగా.
ఇదండి శారీ మొత్తాన్ని చూడండి, బ్రాసో వీవింగ్. కింద బార్డర్ దగ్గర చూడండి ఇంకా బాగుంటది.
అవునండి. అవును.
ఇలాగా మనకి పైన కింద బార్డర్ దగ్గర అయితే బ్రాసో డిజైన్ స్టైల్లో వస్తుంది. ఇదండి
బాగుంది. ఇది కూడా స్మూత్ గానే ఉంది ఫ్యాబ్రిక్.
క్లాత్ అయితే మొత్తం అన్ని చాలా స్మూత్ ఉంటాయండి.
ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది.
అసలు ఎవరైనా వేర్ చేసుకోవచ్చు ఈ ఐటమ్స్ ని, చాలా స్మూత్ గా హ్యాండిల్ చేసుకోవచ్చు ఈజీగా.
అవును. అవును, నిలబడదు, నిలబడదు.
ఇదండి నిలబడదు అసలు ఐటమ్ అయితే.
అవును.
ఇదండి ఇది వచ్చేసి కట్టు చెంగు. ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్.
కట్ ఇది బ్లౌజ్. ఓకే.
ఇదైతే మనం ముందే చెప్పేస్తున్నాం, డ్యామేజ్ అన్నది డ్యామేజ్ ఐటమ్ ఇదంతా కూడా SST అంటారు దీన్ని. డ్యామేజ్ కింద వస్తాయి కాబట్టి మనమైతే వీటిని ఓపెన్ చేసేది అయితే ఏమి ఉండదండి. ఇప్పుడు మీకు అందుకనే ఒకసారి శాంపిల్ నేను చూపిద్దాం అని చెప్పి కూడా ఓపెన్ చేస్తున్నా. డ్యామేజ్ అయితే మనకేం కనిపిలా, అలానే ప్రతిదానికి డ్యామేజ్ ఉండదని అనుకోవద్దు, ఖచ్చితంగా ఉంది అని అనుకుని తీసుకోండి.
అవును. ఓకే.
వీటిలో మనకి ఒక వెరైటీ కాదు, చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి వీటిలో.
ఓకే.
ఇది
సూపర్ శారీ అండి.
మళ్ళీ ఇదే సేమ్ దొరికిద్దని అనుకోవద్దు, జస్ట్ ఏదో మోడల్ కోసం మేము ఓపెన్ చేస్తున్నాం అంతే అండి.
అవును, బాగుంది ఇది. ఓకే. గ్రీన్ వచ్చేసి పళ్ళు.
ఇదంతా గ్రీన్ పళ్ళు, బార్డర్ మొత్తం పింక్. ఇది వచ్చేసి థిక్ ఆరెంజ్ షేడ్ లో వచ్చింది. ఇదండి శారీ లుక్ మొత్తం కూడా ఇదే.
ఓకే.
ఇదండి ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చింది.
బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చింది, సింపుల్ బుటా డిజైన్స్ తోనే. ఇదండి వీటిల్లో ఒక్క వెరైటీ అంటూ కాదు, ఇదిగోండి మీకు ఏ మోడల్ ఆ మోడల్ దీంట్లో అంతా.
ఓకే. గ్రే.
ఇది వచ్చేసి డార్క్ థిక్ గ్రే,
అవును. మొత్తం అంతా జరీ వీవింగ్ కదండి మొత్తం.
అంతా జరీ వీవింగ్ తోనే వస్తుందండి. ఇదండి
బాగుందండి.
చాలా సూపర్ వెరైటీ. మేము ముందే చెప్పేస్తున్నామండి, ఇది స్టాక్ అన్నది ఎంత వరకు ఉంటుందో, ఎంత మందికి అందిద్దో కూడా మేమే చెప్పలేము. ఎందుకంటే మేము తెప్పడానికి స్టాక్ అయితే ఉంది, అంటే ఉంది కదా అని చెప్పి మళ్ళీ చాలా మంది 2-3 రోజుల తర్వాత వచ్చి మాకు ఈ స్టాక్ కావాలంటున్నారు, లేదండి అంటే మీరు చూపించిన లేవంటున్నారు.
త్వరగా అయిపోవచ్చు.
అందుకని అలా కాదు, మాదేంటంటే రీసేలర్స్ షాప్ కాబట్టి చాలా త్వరగా ఐటమ్ అయితే అయిపోతుంటది.
ఇది
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. అందువల్ల కొంచెం చూసిన వెంటనే కుదిరితే షాప్ విజిట్ చేయండి. ఈ ఐటమ్ కోసం ప్రత్యేకంగా చాలా దూరం నుండి అయితే రావద్దు. ముందు మేమే చెప్తున్నాం, ఎందుకంటే మళ్ళీ మీరు దూరం నుండి వచ్చేపాటికి స్టాక్ అయిపోవచ్చు ఇక్కడ.
ఉండదు. అవును. అవును.
ఒకసారి దానివల్ల కాల్ చేసి మీకు స్టాక్ ఉన్నది లేని తెలుసుకొని అయితే రండి షాప్ దగ్గరికి వచ్చేవాళ్ళు, దూరం నుండి వచ్చేవాళ్ళు. వీటిలో ఒక వెరైటీ అంటూ కాదు.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి డిజిటల్ సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ శారీ.
సాఫ్ట్ పట్టు. అవును.
మీకు సాఫ్ట్ పట్టు అంటే మీకు తెలిసి ఉంటుంది, 1000 రూపాయల శారీ.
అవును. ఎంత కాస్ట్ చెప్పారా?
చెప్పలేదండి, అంటే ఇది మనకి స్పెషల్ ఆఫర్ కాబట్టి కొంచెం లాస్ట్ లో రివీల్ చేద్దామని చెప్పి ఆగాము ఐటమ్ ని.
ఆ! అవునా? సస్పెన్స్.
ఇది వచ్చేసి మనకి ప్రెసెంట్ 325 రూపీస్ ఇస్తామండి, 325 రూపాయలు.
ఆ! ఎంతండి? ఓకే. చాలా రీజనబుల్ ప్రైస్ అండి అసలు. 325 రూపాయలు. చాలా హెవీగా ఉన్నాయి క్వాలిటీలు అయితే. బట్ ఏమైనా రావచ్చు, రాకపోవచ్చు.
క్వాలిటీస్ అయితే మాత్రం అసలు ఒకదాన్ని మించింది ఒకటి వెరైటీ అండి ఇదంతా కూడా. ఇదండి, ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదు. ఇదండి, అసలు ఏ మోడల్ కా మోడలే.
చాలా బాగున్నాయండి.
ఇదిగోండి, ఒక్క పీస్ ఒక పీస్ కి అయితే సంబంధం ఉండదు. ముందే చెప్పేస్తున్నాం, మేము ఒక మోడల్ చూపించారు కదా మాకు వాటిలో కలర్స్ అంటే వాటిలో దొరకదు.
అవును.
ఇదండి, ఇవన్నీ కూడా ఏ పీస్ ఆ పీసే జస్ట్ 325 రూపాయలు పడుతుంది.
ఓకే.
షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక విజిట్ చేయండి. మీకు మా దగ్గర ఉన్న కలర్ కాంబినేషన్స్ చూపిస్తాం. మీకు ఇదిగోండి, ఫస్ట్ లో హైలైట్ చూపించారు అని అనుకోవద్దు.
ఓకే.
ఇది ఇంకా లెనిన్ కాటన్ లో హెవీ క్వాలిటీస్. ఇదిగోండి
అవును. బాగుందండి ఇది కూడా.
చూడండి ఎంత బాగుంటుంది శారీ,
క్లాస్ గా ఉంటది.
చాలా క్లాస్ కాంబినేషన్. ఇదంతా కూడా దానికి తగ్గ మెయింటెనెన్స్ చేసుకుని యూజ్ చేస్తే కనుక దాని వాల్యూ అనేది తెలుస్తుంది. ఇదిగోండి,
అవును. బాగుందండి ఇది కూడా. ఫ్యాన్సీ శారీస్ అండి ప్రతిదీ.
ఏదైనా సరే 325 రూపాయలే. ఇదిగోండి, అన్ని చాలా వెరైటీస్ మీకు. అందుకే అసలు మోడల్స్ అసలు ఏం వస్తాయి అన్ని మీకు దీంట్లో చూపిస్తున్నా. ఇదిగోండి,
ఓకే. బాగుంది ఇది కూడా ఉప్పాడ టైప్.
వీటిలో వచ్చే వెరైటీస్ మోడల్స్ అన్ని ఇదిగోండి, ఇవన్నీ కూడా అదే మనకి దీంట్లోనే ప్లెయిన్ కాంబినేషన్స్ వస్తాయి, బుటా వీవింగ్స్ వస్తాయి, సెల్ఫ్ డిజైన్స్ వస్తాయి, బ్రాసో మోడల్స్ వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, మీకు రీసేలర్స్ వాళ్ళైతే కనుక ఎన్ని పీసెస్ కావాలి మా వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. చేశారనుకో మీకు కలర్ కాంబినేషన్స్ మంచిగా సెట్ అయ్యేలాగా మంచిగా చూసి పంపిస్తాం. ఇది
ఓకే. బాగుందండి అది కూడా చాలా బాగుంది. బ్లాక్ బోర్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా 325. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి బండిల్కి వచ్చేసి 10 పీసెస్ బండిల్ వస్తుంది.
ఓకే.
మన బండిల్లో అన్ని కలర్ కాంబినేషన్స్ అన్ని వెరైటీస్ కలిపేసి మనకు ఒక బండిల్ టై చేసి పంపించేస్తారు. అలాగే బండిల్ గా కావాలంటే బండిల్ గా పంపించేస్తాం అన్ని మోడల్స్ మీకు కలిపి.
ఓకే.
లేదు సింగిల్ పీస్ వాళ్ళు అనుకోండి, మీకు cream colour combination, orange colour, red, అలా ఏ కలర్ కాంబినేషన్ చెప్తే దాన్ని బట్టి మీకు వాటిలో ఉన్న కలర్స్ చూసి మంచి చూసి పంపిస్తాం.
ఓకే.
ఇవన్నీ కూడా అవే pieces, just 325 rupees. Stock అన్నది ఎప్పుడైనా అయిపోవచ్చు, ముందు చెప్తున్నాం.
అవును.
స్టాక్ మాత్రం చాలా త్వరగా అయిపోద్ది, త్వరగా ఆర్డర్ చేసుకోండి ఈ ఐటమ్ కి.
ఓకే.